ఏమన్నారు సార్ వారు ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల క్లారిఫికేషన్ ఎస్ విమర్శ ఏమంది సార్ వారు క్లారిఫికేషన్ అడుగుతున్నా మిస్ వరల్డ్ పోటీల వల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి కొలువులు వస్తాయి ఉద్యోగాలు వస్తాయి అన్నారు ఎట్లు వస్తాయి ఏడికెళ్ళు వస్తాయి చెప్పాలని చెప్పి నేను కొడతా ఉన్నా నెంబర్ వన్ నెంబర్ టూ అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష మిస్ వరల్డ్ కి యాభై కోట్లు ఖర్చు పెడితే తప్ప అంటున్నారు మరి ఫార్ములా ఈలో నలభై ఆరు కోట్లు ఖర్చు పెడితే దాన్ని ఏకపక్షంగా కేబినెట్ అనుమతి లేకుండా రద్దు చేసి అంత పెద్ద అంత పెద్ద ఈవెంట్ ని అంతర్జాతీయ ఈవెంట్ ని రద్దు చేసిన వాళ్ళు మరి ఇక్కడేమో ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడతాం కరెక్ట్ ఎట్లా అవుతుంది అధ్యక్ష చివరిగా నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇవాళ టెస్లా అనే ఒక కంపెనీ టెస్లా అనే ఒక కంపెనీ ఎలక్ట్రిక్ వాహనాల కంపెనీ అధ్యక్ష భారతదేశంలో యూనిట్ పెట్టాలని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు ఫార్ములా ఈ రద్దు చేసి అప్రతిష్టను మూతగట్టుకొని ఇవాళ ఏడు వందల కోట్లు మొదటి రేస్తో వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఆ ఈవెంట్ ను మూర్ఖంగా రద్దు చేయడమే కాకుండా ఇంకా మళ్ళీ ఈ రోజు ఇంకో ఈవెంట్ కు యాభై ఆరు కోట్లు ఖర్చు పెడుతున్నాం తప్పెట్లయిద్దని మంత్రి గారు అంటే నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇది మీ డబుల్ స్టాండర్డ్స్ కాదా ఇది హిపోక్రసీ కాదా ఫార్ములా ఈ వల్ల మేము ఆశించింది ఏంది అధ్యక్ష తెలంగాణ మొబిలిటీ వ్యాలీ మీ దివిటిపల్లిలో అమర్ బ్యాటరీస్ తెచ్చాం అధ్యక్ష ఎన్కాతలలో స్పీకర్ గారి నియోజకవర్గంలో పన్నెండు వందల ఎకరాల్లో అక్కడ మొబిలిటీ వ్యాలీ పెడుతున్నాం అదేవిధంగా జహీరాబాద్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ని చేసిన ప్రభుత్వాన్ని మరి బద్నాం చేసి ఇలా మిస్ వరల్డ్ మాత్రం మొత్తం కొలువులు వస్తాయి ఆదాయం వస్తుంది రాష్ట్రానికంటే ఎవరిని మోసం చేస్తున్నారు మంత్రి గారు అని అడుగుతానో క్లారిఫై చేయాలని కోర్తాం ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు టీసీఎన్ ఛానల్ గంట మర్చిపోకండి కొట్టేసేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ప్లీజ్ ఛానల్